హలో అందరికీ, సంవత్సరం మొత్తానికి కలిపి ఒక్కసారి పెడతా ఉంటాం ఆవకాయ. ఈ పద్ధతిలో ఈ కొలతలతో పెట్టారంటే ముక్క మెత్తబడుకోకుండా చివరి వరకు చాలా బాగుంటుందండి. అస్సలు వంటలు రాని వాళ్ళైనా చిన్న పిల్లలు కూడా పెట్టేంత ఈజీగా ఉంటుంది. మేమైతే ఒక్కసారి ఆవకాయ పెట్టామంటే 1 ఇయర్ 2 ఇయర్స్ అలా ఉంటుందండి. అసలు చాలా టేస్టీగా చివరి వరకు కూడా లాస్ట్ వరకు చాలా బాగుంటుంది. బకెట్ నిండుగా పెట్టుకోండి, లేదంటే ఎన్ని కేజీలైనా పెట్టండి, చాలా ఈజీగా పెట్టేయచ్చు. మేమైతే ఆవకాయ ఎలా పెడతామో చూపిస్తా చూడండి. ఇవి వచ్చేసి ఊరగాయ పెట్టుకునే కాయలండి. కొంచెం చిన్న సైజులో రౌండ్గా ఉంటాయి కదా, ఇవైతే కూడా ఆవకాయకి బాగుంటాయి. కొంచెం పెద్ద సైజు అయితే కూడా ముక్కల్లాగా చేసి పెట్టుకోవచ్చు. ఏ కాయలనైనా కూడా తోట నుంచి తెచ్చినా మార్కెట్ నుంచి తెచ్చినా ఫస్ట్ చేయాల్సింది మనము వీటన్నిటిని వాటర్లో వేసేసి వైట్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా కాటన్ క్లాత్, ఈ క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి ఒక్కొక్క కాయని. ఇలా చేయడం వల్ల కాయకుండే జిడ్డు అలాగే ఏమైనా మచ్చలు అలాంటివన్నీ ఉంటే కూడా నీట్గా పోతాయి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఆవకాయ కూడా తొందరగా మెత్తపడదనమాట ముక్క. ఇలా కొన్ని కొన్ని కాయల్ని ఇలా వాటర్లో వేసుకొని ఒక్కొక్క కాయని తీసుకొని ఈ విధంగా నీట్గా తుడిచేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ తుడిచేసుకొని నీట్గా అన్నీ ఆరబెట్టేస్తున్నాను. ఏ మాత్రం ఒక్క చుక్క కూడా తడి లేకోకుండా బాగా ఆరిపోవాలి. చూడండి, తొడెం దగ్గర కూడా ఏ మాత్రం జిడ్డు లేకోకుండా గమ్ములాగా అలా లేకోకుండా నీట్గా పోతుంది. తర్వాత ఆవకాయ కోసమే నేను కొన్ని సామాన్ అయితే తీసుకొని వచ్చాను. ఇవి ఆవాలు అవన్నీ కరెక్ట్గా తెచ్చుకోవాలండి మనం సైజ్కి తగ్గట్టు. చిన్నగా తిరుగువాతలో వేసుకుంటాం కదా, అలాంటివి కాకోకుండా మీడియం సైజ్ తెచ్చుకోవాలి. అలా అన్నీ తెచ్చుకొని మెంతులు, ఆవాలు, అలాగే కల్లుప్పు వేసుకుంటారండి, సాల్ట్ వేసుకోకూడదు. తెల్లవాయలు అన్నిటినీ ఈ విధంగా ఎండలో పెట్టేశాను కాసేపు. వీటన్నిటినీ వేపుకోకూడదండి అస్సలు, ఇలా ఎండలో పెట్టేశామంటే సరిపోతుంది. తర్వాత కాయలన్నిటినీ ఈ విధంగా కొట్టేస్తున్నాము. మనకి ఏదైనా కాయ మెత్తబడింది లేకపోతే పండుగ అయింది అర్థమైపోతుంది కదా, అప్పుడు దాన్ని వేయకుండా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఫస్ట్ తొడెంలన్నీ కట్ చేసేస్తున్నాము. మనం ఎంత నీటుగా ఎంత బాగా పెట్టుకుంటే ఆవకాయ అనేది అన్ని ఇయర్స్ మెత్తబడుకోకుండా ముక్క బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కాయలన్నింటినీ కోసుకున్న తర్వాత తొడెం దగ్గర ఈ విధంగా క్లాత్కి నీట్గా తుడిచేసేయాలి. దాని దగ్గర కొంచెం తెల్లగా ఒక జిడ్డులాగా ఉంటుందండి, అది పోతుంది. చూడండి చూపిస్తాను. ఇదిగో క్లాత్కి ఇలా వచ్చింది కదా, ఇలా మొత్తం పోతుంది మనం తుడచడం వల్ల క్లాత్కి. ఇలా అన్నిటికీ కొనలు కట్ చేసేసుకొని తర్వాత నీట్గా తుడిచేసి క్లాత్కి పెట్టేసుకున్నాము ఒక క్లాత్ పైన. చూడండి, గోళం పెద్ద గోళం తీసుకున్నా గిన్నెలాగా నేను, దీన్ని కూడా నీట్గా వాష్ చేసి నైటే ఆరబెట్టి పెట్టేశానండి. తర్వాత వచ్చేసి మేము ఆవకాయ కదా పెట్టుకునేది, ఒక్కొక్క కాయని 4 ముక్కల్లాగా కొట్టేసుకుంటున్నాము. ఆవకాయ పెట్టేటప్పుడు ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దానికి జీడి తీస్తాం కదా, జీడి తీసిన తర్వాత బ్లాక్గా ఉంటుంది కదా, దాన్ని కూడా నీట్గా గీకేసి ఇలా టవల్తో తుడిచేసుకొని వేసుకోవాలి. అలాగే ముక్క పైన మనము జీడి తీసిన తర్వాత కూడా ఇలా ఒక లేయర్ ఉంటుందండి, పొరలాగా వైట్ది, దాన్ని నీట్గా తీసేయాలి. లేదంటే అవి తిన్నప్పుడు మనకి అరగవండి, అందువల్ల దా పొరనైతే ఖచ్చితంగా తీసేయాలి.
ప్రతి ముక్కని కూడా నీటుగా పొర తీసేసి నీటుగా తుడిచేసుకొని జీడి తీసేసి అన్నీ ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాము. ఒక మంచి కాటన్ టవల్తో కానీ ఏదైనా కాటన్ క్లాత్తో నీట్గా తుడిచేసామంటే అసలు తడి లేకోకుండా ఎంత పొడిగా ముక్క ఉంటే అన్ని రోజులు బాగుంటుంది మనకి గట్టిగా ముక్క. అక్కడక్కడ పండు వచ్చాయి కదా, వాటిని అయితే తినేస్తూ ఉన్నాం. తినడానికి కూడా బాగానే ఉన్నాయి ఇవి పండు మాగిన తర్వాత అయితే. చాలామంది ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటారు కదా ఊరగాయ, మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే పెట్టుకోము, 2 ఇయర్స్కి ఒకసారి అలా పెట్టుకుంటాము. 2 ఇయర్స్ వరకు ఉంటుందండి, అసలు ముక్క అనేది మెత్తబడదు. మేము ప్రతిసారి ఇదే ప్రాసెస్లోనే చేసుకుంటాము. చాలా సింపుల్ కూడా, అసలు శ్రమే ఉండదు. ఈ కొట్టేటప్పుడు మాత్రమే కొంచెం కష్టము. ఎందుకు అంటే మన దగ్గర కరెక్ట్గా కొట్టడానికి చెక్క, పెద్ద కత్తి అలాంటివి లేకోకుంటే కొంచెం కష్టం అనమాట. నా దగ్గర అయితే కత్తి ఉంది కానీ చెక్క లేదు పెద్దది, అందువల్ల ఇది పెట్టేసి కొట్టేసుకున్నాం అన్నీ. చెక్కకు ఉంటుంది కదా కొంచెం పేడులాగా, అదేమన్నా వస్తుందేమోనని ప్రతి ముక్కను అయితే చూసి మరీ నిదానంగా తుడిచేసుకుంటూ ఇలా వేసేసుకున్నాను అన్ని బౌల్లోకి. చూడండి ఇప్పుడు కొట్టేయడం మొత్తం బౌల్లో వేయడం అయితే కంప్లీట్ అయింది కదా. తర్వాత వచ్చేసి నూనెనైతే నువ్వుల నూనెనైనా శనక్కాయ నూనె ఆ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. మేమైతే శనక్కాయ నూనె యూస్ చేస్తాము. ఈ ముక్కలన్నిటికీ ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా కొంచెము. ఎందుకు అంటే ఇలా మొత్తం అన్నిటికీ ఆయిల్ పూసేసి మళ్ళీ కారం అవన్నీ వేసుకోవడం వల్ల ముక్క మెత్తబడకోకుండా బాగుంటుంది. లాస్ట్ వరకు కూడా, లాస్ట్ పీస్ వరకు చాలా బాగుంటుందండి. కాబట్టి ఫస్టే మేము ఒక హాఫ్ కిలోమైన ఆయిల్ అంతా వేసేసి ప్రతి ముక్కకి పడేలాగా అంతా మిక్స్ చేసేసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి మనం కాయలు తీసుకున్నప్పుడు కొలత కంటే ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కొలత పెట్టుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఈ డబ్బాతో కొలుచుకుంటున్నానండి. నాకైతే మొత్తం ఈ డబ్బాతో 8 డబ్బాలు అయితే వచ్చాయండి. కొంచెం కారం ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు, సాల్ట్ కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా నీట్గా ఉందండి. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. ఎవరికి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు, అది కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అండి. ముక్కలను అయితే మొత్తం కొలిచేసుకుంటున్నా నేను. ఇవి మొత్తం ముక్కలు వచ్చేసి 8 డబ్బాలు ఉన్నాయండి నాకు. మనం ఏ డబ్బా అయినా తీసుకోవచ్చు. తర్వాత మనం ఎండలో ఎండబెట్టేసాం కదా, ఆవాలు, రాళ్ళుప్పు, మెంతులు అవన్నీ వాటన్నిటిని ఈ విధంగా పౌడర్ చేసేసుకుంటున్నాను. కిచెన్లో అంతా గందరగోళంగా ఎందుకు అనేసి నేను అన్ని హాల్లో పెట్టుకున్నాను. అన్నీ కనిపిస్తూ ఉంటే మనం ఏది మర్చిపోకోకుండా నీట్గా కొట్టేసుకుంటాం. చూడండి ఆవాల్ని కూడా అంత మెత్తగా కాకుండా అలాగే బరకగా కాకుండా మీడియంలో కొట్టేసుకున్నాము. ఆవపిండిని కొలత ఎలా తీసుకోవాలంటే 4 డబ్బాల మామిడి ముక్కలకి ఒక డబ్బా ఆవపిండిని అయితే తీసుకోవాలండి. అదే కొంచెం గ్రేవీ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ తీసుకోవాలి, డబ్బాకి ఫుల్లుగా కాకుండా. మేమైతే గ్రేవీ కొంచెం ఎక్కువగానే యూస్ చేస్తాం కాబట్టి 2 డబ్బాలు తీసుకున్నా కరెక్ట్గా. 8 డబ్బాల మామిడి పండ్ల ముక్కలకి 2 డబ్బాల ఆవ పొడిని అయితే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఉప్పు అండి. ఇది కల్లుప్పు అండి, పెద్దది రాళ్ళుప్పు. ఎప్పుడు కూడా సాల్ట్ అయితే అస్సలు వాడకూడదు ఆవకాయలో. ఎప్పుడైనా రాళ్ళు ఉప్పుకుండే టేస్ట్ సాల్ట్కి అయితే అస్సలు రాదు. చూడండి, బాగా పౌడర్ లాగా కొట్టేసుకున్నాను. ఉప్పునైతే ఎలా తీసుకోవాలంటే 4 డబ్బాల మామిడి ముక్కలకి ముక్కాలు భాగం తీసుకోవాలండి. ఫుల్లుగా తీసుకోకుండా ముక్కాలు భాగం తీసుకుంటే సరిపోతుంది ఉప్పు అయితే. కారపొడి కూడా సేమ్ అండి, సేమ్ ఆవపిండి లాగే 2 డబ్బాలు తీసుకుంటున్నాను. 4 డబ్బాల మామిడి ముక్కలకి 1 డబ్బా కారపొడి చొప్పున 2 డబ్బాలు తీసుకున్నాను మొత్తం. తర్వాత మెంతులనైతే 2 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ తీసుకుని ఇలా పౌడర్ లాగా చేసేసుకున్నాను. చూడండి, మనకి ఉప్పు కొంచెం తక్కువైనా పర్వాలేదు, మనం మూడో రోజు ఓపెన్ చేసినప్పుడు డబ్బాని అప్పుడు వేసుకోవచ్చు. ఎక్కువైతే ఏం చేయలేం కదా, కాబట్టి ఉప్పునైతే కొంచెం తక్కువే వేసుకోండి మనం మిక్స్ చేసుకునేటప్పుడు మాత్రం. తర్వాత ఒక పెద్ద బౌల్లోకి ఈ విధంగా మొత్తం వేసేసుకుంటున్నాను ఆవపిండినంతా. దీంట్లోకే మెంతి పౌడర్ని కొట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకున్నాను. 2 స్పూన్లు అయితే వేసుకున్నానండి మెంతులు. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని మామిడి ముక్కల్ని కొన్ని కొన్నిగా వేసుకుంటూ ప్రతి ముక్కకి ఈ పౌడర్ పడేలాగా అన్నిట్లో బాగా ఇలా కలిపేస్తున్నాను. మనకి గుడ్డి గుర్తండి, 4 డబ్బాల మామిడి ముక్కలకి అదే డబ్బాతో 1 డబ్బా కారపొడి, 1 డబ్బా ఆవపొడి, ముక్కాలు భాగం ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ కావాలంటే మూడో రోజు ఏదైనా తక్కువ ఎక్కువ ఉంటే చూసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నిటినీ వేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. అసలు ఏ ముక్కని వదలకూడదు, ప్రతి ముక్క బాగా పడేలాగా అన్నిటికీ వేసేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఒక ముక్క తీసి చూపిస్తున్నా. మొత్తం ఎంత బాగా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకోకుండా మొత్తం పడింది ఆవపిండి అంతా. తర్వాత కారం అయితే వేసుకుంటున్నా. కారం కొంచెం తక్కువగా తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. ఏదైనా అండి మనకు కొంచెం డౌట్గా ఉంటే మాత్రం కలుపుకునేటప్పుడు తగ్గించేసుకోండి. మూడో రోజు కావాలంటే టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఈ కారంలో 2 టేబుల్ స్పూన్ల పసుపు కూడా వేసుకుంటున్నా. అలాగే ఉప్పుని కూడా యాడ్ చేస్తున్నానండి. నేనైతే ఉప్పుని ముక్కాలు భాగం ముక్కాలు భాగం తీసుకున్నా కదా, దాంట్లలో కొంచెం ఉంచుకున్నానండి. మళ్ళీ మూడో రోజు వేసుకుంటాను. అప్పుడు ఒకసారి చెక్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి తెల్లగడ్డలండి. తెల్లవాయిలనైతే కొంతమంది ఈ సైడ్ ఆ సైడ్ కట్ చేసి వేసుకుంటారు, కొంతమంది దంచి వేసుకుంటారు, కొంతమంది ఇలా ఒలిచేసుకొని వేసుకుంటారు. నేనైతే ఒలిచి వేసుకుంటాను. ఎందుకు అంటే తెల్లవాయలు ఆవకాయలోటివి చాలా బాగుంటాయి. దానిపైన తొక్క తీసి ఇలా వేసుకోవడం వల్ల తెల్లవాయి లోపలికి కూడా ఈ గ్రేవీ పోతుంది అనమాట ఆవకాయలోది, చాలా బాగుంటుంది అప్పుడు టేస్ట్. ఆయిల్ని అయితే నేను ఒక 2 కేజీలు తెచ్చానండి మొత్తం. 4 డబ్బాలకి 1 కేజీ చొప్పున 2 కేజీలు తెచ్చుకున్నా నేను. ఆయిల్ అయినా మళ్ళీ 3 డేస్ తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆయిల్ని కాంచడము అలాంటివన్నీ ఏం చేయాల్సిన అవసరం లేదు, పచ్చిదే వేసుకుంటేనే బాగుంటుంది. ఈ 2 కేజీల ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి.
మూడో రోజు మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కారము, ఉప్పు, ఆయిల్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటేనే మనకు తెలుస్తుంది. కొంచెం కారం ఎక్కువ తక్కువ అలా చూసి వేసుకోవచ్చు. తక్కువ ఉన్నా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏమీ చేయలేము. కాబట్టి కొంచెం కొంచెం తక్కువగానే వేసుకున్నాను నేను అన్నిటికీ. కానీ వాటికి తీసి పెట్టింటాం కదా 2 డబ్బాల కారపొడి, దాంట్లో మాత్రం అలాగే పక్కన తీసి పెడతాను. 3 డేస్ తర్వాత చెక్ చేసుకొని యాడ్ చేసుకుంటాను. కరెక్ట్ కొలతలు అయితే మాత్రం ఇవేనండి. 4 డబ్బాల మామిడికాయ ముక్కలకి 1 డబ్బా కారపొడి, 1 డబ్బా ఆవపొడి, ముక్కాలు భాగం ఉప్పు, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ పసుపు. ఇవి 4 డబ్బాలకండి. 4 డబ్బాలకు నేను చెప్పిన కొలతలు. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. గరిటెతో అయితే సరిగా తిప్పలేకపోతున్నా అనేసి ఈ విధంగా వేసేసుకున్నాను. తర్వాత దీని మొత్తాన్ని మనం ఏ దాంట్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో వేసేస్తున్నానండి. నేనైతే బకెట్లో వేసుకుంటున్నా. ఈ బకెట్ని కూడా నైటే బాగా వాష్ చేసి బాగా ఆరబెట్టేశాను ఎండలో. ఏ మాత్రం ఒక చుక్క కూడా తడి లేకోకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నింటినీ ఈ బకెట్లో వేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ని కూడా మొత్తం వేసేసుకుంటున్నా. మనకు ఇది వచ్చేసి ఒక 3 రోజులు ఓపెన్ చేయకూడదండి, అలాగే క్లోజ్ చేసి పెట్టాలి క్లాత్ కట్టి. అప్పటికి మనకి కొంచెం ఊరుతుంది ఆవకాయ, అప్పుడు ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేస్తుంది. కాబట్టి మనం లిమిట్గా పోసుకున్నా సరిపోతుంది. ఇలా ఆయిల్ అంతా వేసిన తర్వాత హ్యాండ్తో మొత్తం ప్రెస్ చేసామంటే నీట్గా ఒక లెవెల్కి వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక చోట హైట్గా ఒక చోట తక్కువకి అలా పెడితే ఆ ఆయిల్ అంతా ఒక చోటే ఉంటుంది కదా, కాబట్టి అంతా ఒక లెవెల్కి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం బకెట్ని ఒకసారి ఊపేసామంటే అంతా ఒక లెవెల్కి వచ్చేస్తుంది. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని పంచె కానివ్వండి, శారీ కానివ్వండి, లేకపోతే ఏదైనా టవల్ కానివ్వండి మందంగా ఉండేది ఈ విధంగా వేసేసి టైట్గా గాలి తోలకోకుండా నీట్గా కట్టేసేయాలి. ఇది కట్టే రోజు కాకుండా తర్వాత రోజు 2 రోజులు ఉంచేసి మూడో రోజు ఓపెన్ చేయాలండి దీన్ని. ఇలా బాగా కట్టేసి నేను కాట్ కింద పెట్టేసుకున్నా 2 డేస్. తర్వాత మూడో రోజు ఓపెన్ చేస్తున్నామండి దీన్ని. ఈ మూడో రోజు మాత్రం మా ఇంట్లో ఏమీ తినం, మార్నింగ్ నుంచి ఆవకాయ పెట్టిన రోజు అది తినాలనేసి వేడి వేడి అన్నంలో వేసుకొని. ఎందుకో ఆవకాయ చేసినప్పుడు ఇలా తినడం చాలామందికి ఇష్టం కదా, మా ఇంట్లో కూడా చాలా బాగా ఇష్టపడతారు. మనం వేసిన ఆయిల్ అక్కడికక్కడికే ఉన్నింది కదా, చూడండి పైకి మొత్తం వచ్చేసింది. ఇప్పుడు మూడో రోజుకి మనకి 2 డేస్కి కొంచెం ఊరింది ఆవకాయ కాబట్టి కొంచెం అలా వచ్చేస్తుంది పైకంతా ఆయిల్, అడుగుకి వెళ్ళిపోతుంది ఆవకాయ అంతా. ఇంకా 2 డేస్ తర్వాత అయితే కూడా ఇంకా కొంచెం ఆయిల్ పైకి వస్తుందండి. ఇప్పుడు మనకి అర్థమైపోతుంది ఆయిల్ వేయాలా లేదా అన్నది. మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుంటున్నాము. అస్సలు చేయి పెట్టకూడదండి ఇంకా. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనం బకెట్లోంచి తీసుకునేటప్పుడు కూడా ఆ సైడు ఈ సైడు బకెట్కి అంతా పూయడము పైన అట్లా చేయకూడదు. ఎందుకంటే పైన అంటుకొని ఉంటే ఆయిల్ లేకోకుండా బూజు పడుతుంది అనమాట.
మనం బకెట్ క్లోజ్ చేసి పక్కన పెట్టేటప్పుడు కూడా నీట్గా అంతా ఒక లెవెల్కి ఆవకాయ పెట్టేసి క్లోజ్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ అంతా అదే పైకి వచ్చేస్తుంది. చూడండి, నేను ఆవు పొడి 2 డబ్బాలు వేసా కదా, 4 డబ్బాల ముక్కలకి కొంచెం గ్రేవీ ఎక్కువగా వచ్చింది. మాకు గ్రేవీ కొంచెం ఎక్కువగా వాడతాం కాబట్టి ఇలా వేసుకున్నాము. కొంచెం తక్కువగా వాడేవాళ్ళు ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనకి మూడో రోజు ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోవచ్చు. మేమైతే ఇంకొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాము. మనం పక్కన తీసి పెట్టాం కదా ఫస్ట్ రోజు చేసేటప్పుడు, దాన్నే మిగిలిన దాన్ని కూడా వేసేసుకుంటున్నా. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి కొంచెం గోళంలో వేసేసుకున్నాం అనమాట. వేడి వేడి అన్నం కలుపుకోవడానికి. మామూలుగా అయితే ఒక పాత్రలో కలిపి దాంట్లోనే కలుపుకుంటాము, కానీ ఈసారి బకెట్లోనే పెట్టాం కదా, కాబట్టి కొంచెం తీసుకొని గోళంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నాము. మళ్ళీ కడుపు నిండా అని ఏం కాదండి, ఒక ముద్ద 2 ముద్దలు తిన్నా కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది మూడో రోజు. ఇంకా కొంచెం కలర్ కావాలి అనుకుంటే కూడా మనకి ఆవకాయ పౌడర్ అని అడిగితే కూడా ఇస్తారండి బజార్లో. అది వేసుకుంటే ఇంకా రెడ్గా వస్తుంది. మాకైతే చాలు, మేము ఆశీర్వాద్ తెచ్చుకున్నాము, మామూలు కొట్టింది కూడా వేసుకోలేదు. కారము అన్నీ బాగా సరిపోయాయండి, చాలా బాగా వచ్చింది ఆవకాయ అయితే. అందరికీ రెండు రెండు ముద్దలు అయితే పెట్టాను. ఫస్ట్ మా హస్బెండ్కి, తర్వాత మా సిస్టరు, తర్వాత మా ఆంటీ, తర్వాత మా బాబుకి కూడా పెట్టాను. అందరూ చాలా బాగుంది లాస్ట్ టైం కంటే కూడా అన్నారు. ఎందుకంటే లాస్ట్ టైం కొంచెం కారం ఎక్కువ వేసామన్నమాట, ఈసారి కొంచెం తక్కువే వేసుకున్నాము, కొంచెం కారం తక్కువ తింటాం కదా అందుకనేసి. కరెక్ట్ కొలతలు అయితే అవండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇది మూడో రోజు కదా, చూడండి ఆయిల్ ఎలా ఉందో, కరెక్ట్గా దానికంటే కొంచెం పైకి ఉంది అంతే. చుట్టూ బార్డర్స్కి కూడా ఏమీ లేకోకుండా నీట్గా తీసేసేయాలండి, అలా ఉంచకూడదు. నీట్గా స్పూన్తో కానీ ఏదో ఒక దాంతో తీసేసేయాలి. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఓపెన్ చేశాను నేను. ఆయిల్ ఏమైనా తక్కువ ఉందేమో ఇంకొంచెం వేద్దాము, అలాగే కొంచెం బయటికి తీసుకుందామని. కానీ ఆయిల్ చూడండి ఎంత పైకి వచ్చిందో, మేమే షాక్ అయిపోయాం, ఇంత ఉనిందా ఆయిల్ అనేసి. ఫస్ట్లో అయితే అంత లేదు కదా, చూడండి బాగా అంత బాగా లోపలికి వెళ్ళిపోయింది ఆవకాయ ఎంత. సరేలే ఉంది కదా అనేసి ఇంకొంచెం యాడ్ చేశాను. మొత్తం 2 kgs అయితే వాడానండి ఆవకాయకి నేను శనక్కాయ నూనె. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండడమే బెస్ట్, ఎందుకు అంటే మనకి చెడిపోకోకుండా బాగుంటుంది అనమాట. మనం కొంచెం బయటికి తీసుకుంటాం కదా తినడానికి డైలీకి, అలాంటప్పుడు మనం ఒక డబ్బాలో తీసి పెట్టుకునేటప్పుడు ఒక 10 డేస్కి 20 డేస్కి ఒకసారి సరిపోయే అంత తీసి పెట్టుకుంటే సరిపోతుంది, సారికి ఓపెన్ చేయకోకుండా. మేమైతే ఇలా ఒక డబ్బాకి తీసి పెట్టేసుకుంటాము. తీసుకున్న ప్రతిసారి కూడా గుర్తుపెట్టుకొని చేయాల్సింది, ప్రతి ముక్కని ఆయిల్ లోపలికి ఒత్తేసేయాలండి, బయటికి రాకోకుండా. అంతా ఒక లెవెల్కి ఉన్నిందంటే మనకి ఆవకాయ అనేది చెడిపోదు. పాతబడే కొద్దీ ఆవకాయ టేస్ట్ పెరుగుతుంది, చాలా బాగుంటుంది కూడా. వీడియో అయితే ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.